గోశాల వాళ్ళు స్టిక్స్ తీసుకొని రావడం జరిగింది. గోమయంతో చేసినటువంటి స్టిక్స్, వాటిని ఇక్కడ ఉన్న వాళ్ళ ఇవాళ ఒకసారి చూపించండి సార్. అది తర్వాత దాన్ని ఏంటి అంటే అంటే ఇది దేనికి వాడతామో అనేది ఇక్కడ సందర్భం కాకపోయినప్పటికీ కూడా నిన్న పెద్దలు మాట్లాడుతూ చెప్పారు. మన ఫ్యూనరల్ రైట్స్లో చాలామంది కట్టెలు అవి వాడలేక టైర్లతో తగలబెట్టడం అలాంటివి జ జరుగుతున్నాయి. అది చాలా బాధాకరమైనటువంటి విషయం. నిన్న విన్నప్పుడు నాకు కూడా చాలా బాధ అనిపించింది. వాతావరణానికే కాకుండా ఆ వ్యక్తులు వాళ్ళ పెద్దలకి ఇచ్చేటువంటి గౌరవం కాదు అని అనిపించింది. అయితే నిన్న ఇద్దరి మధ్యలో నేను ఇదండి ఇలాంటివి ఒక మిషన్ ద్వారా మన గో దీంతో చేసేటువంటి స్టిక్స్ ఇవి, వీటిని ఉపయోగించి మన ఫినరల్ రైట్స్లో మనుషుల్ని ఇది చేయడానికి కూడా ఉపయోగపడతాయి. అయితే నేను సార్కి ప్రైవేట్గా చెప్పాను, ఇది అందరి ముందు కూడా చెప్దామని చెప్పేసి. విజయరామ్ గారికి నిన్న మీకు ఒక మాట చెప్పాను సార్, నేను ఒక మిషన్ మనకి ఇద్దాము, దాని ద్వారా ఇవి ఉత్పత్తి చేసి పేదవాళ్ళకి ఎవరికన్నా అంటే దాంట్లో చేసినందుకు ఆ చేసేటువంటి గోశాల వాళ్ళకి కూడా వాళ్ళ ఇవ్వాలి కాబట్టి దాంట్లో ఒక twenty percent thirty percent service చేద్దాం సార్, పేదలకి మీ ద్వారా అందించండి. ఎందుకంటే అక్కడ నేను ఉండలేను, చూడలేను, ఇది కాదు కాబట్టి ఆ మిషన్ అందించేటువంటి బాధ్యత నాది. నా మనవరాలు చైత్ర బర్త్డే ఉంది సార్ రాబోయే రోజుల్లో, ఆ పాప గుర్తుగా నేను అది మిషన్ వాళ్ళకి డొనేట్ చేద్దాం. మీరు గోశాలని ఎవరినో చెప్పండి, వాళ్ళకి ఇది చేద్దాము, ఇవి అందించండి సార్. కొంతమందికి అట్లీస్ట్ మిగతా వాళ్ళు కొనుక్కోగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళందరూ కొనుక్కుంటారు, పేదవాళ్ళకి ఎవరికైనా లేని వాళ్ళకి ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ మాత్రం వాళ్ళకి అందించే విధంగా ఇది చేయండి. ఇది ఎందుకు నేను అందరి ముందు చెప్పాలనుకుంటున్నానంటే, మన ఊరికే ఒకళ్ళు వన్ టు వన్ మాట్లాడినప్పుడు నేనేదో ఆవేశంగా చెప్పానని వారు అనుకోకూడదు. నేను ఇదేదో చూడగానే ఇక్కడ సంతోషంతో సంతోషంలో మాట దుఃఖంలో ఇది అన్నట్టు కాకుండా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగానే మీకు చెప్పాను సార్. ఆ మాట మీద నేను ఉన్నాను, మీకు అతి త్వరలో అది అందించగలుగుతాను sir. Thank you so much sir. Thank you.